హాయ్, రఘురామకృష్ణరాజు ఎవరు మోసం చేశారు? ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి నన్ను మోసం చేశాడు, సీట్ రాకుండా బీజేపీతో మాట్లాడి నాకు సీట్ రాకుండా చేశాడని అయితే అతను మాట్లాడుతున్నాడు. మనం న్యూట్రల్గా మనం మాట్లాడుకుందాం, అతనికి సీటు ఎవరు రాకుండా చేశారనేది మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే నర్సాపురం సీటుకి మ్యాక్సిమం అతనికి రానట్టే. ఒక 2 గంటలైతే పురంధేశ్వరి గారు ప్రెస్ మీట్ పెట్టి సీట్లు అయితే అనౌన్స్మెంట్ చేయబోతుంది. కొన్ని ఎమ్మెల్యేలు చేస్తలేదు కానీ కనీసం ఎంపీ సీట్లు అయితే అనౌన్స్మెంట్ అయితే రాబోతుంది. అతనైతే శ్రీనివాస్ వర్మ అనే అతనికైతే సీట్ అయితే ఖాయమైపోయినట్టే 100%. ఎందుకంటే రఘురామకృష్ణ కూడా ప్రెస్ మీట్ పెట్టి నాకు సీట్ రాకుండా చేశారని అతను చెప్పాడంటే ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయినట్టే, ఆ సీట్ అయితే అతనికి రానట్టే. మరి దీనిలో మోసం చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడా, లేకుంటే చంద్రబాబు నాయుడు ఇన్ని రోజులు వాడుకొని చేయి వదిలేశాడంటే, మనం అందరం మాట్లాడుకునే ఒక కామన్ మాట ఉంటుంది, రాజకీయాల్లో హత్యలు ఉండవు ఆత్మహత్యలే ఉంటాయి అని. అంటే మనంతటి మనమే చావడం కానీ ఎవడో చంపడు. మనం ఒకళ్ళు నమ్మి వెళ్తాం కాబట్టి దాని ఆత్మహత్య కింద ఉంటుంది. కాబట్టి మనం నమ్మటం మన తప్పు అవుద్ది కానీ వాళ్ళ తప్పు అవ్వదు, వాళ్ళు దాన్ని నిలబెట్టుకోవడం అనేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నమ్మారు, 4 సంవత్సరాల నుంచి ఆంధ్ర అది మన లైవ్ ఇచ్చారు, ఏబిఎన్ నుంచి అలానే ఈనాడు నుంచి విపరీతంగా లైవ్లు ఇచ్చారు. రచ్చబండ పేరు మీద జగన్మోహన్ రెడ్డి అయితే విపరీతంగా తిట్టుకుంటూ వచ్చాడు. ఆ తిట్ల మూలంగా అయితే ఇప్పుడైతే సీటు వస్తుంది అనుకున్నారు, కనీసం జనసేన నుంచి అన్నా వస్తుంది అనుకున్నారు. జనసేనకి అయితే సీటు అలాట్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి ఇచ్చింది 2 ఎంపీల సీట్లు కాబట్టి వాళ్ళ నుంచి అయితే సీటు రాలేదు. ఏదైతే పొత్తుల భాగంగా బీజేపీ గెలిచినప్పుడు 6 సీట్లు ఇచ్చారు. ఈ 6 సీట్లు ఖచ్చితంగా నర్సాపురం నుంచి అయితే పోటీ చేస్తారనుకున్నారు రఘురామకృష్ణ అయితే. అప్పుడు కూడా అనౌన్స్మెంట్ లేదు. ఇప్పుడు రీసెంట్గా ఇవాళ వచ్చిన న్యూస్ ప్రకారం అయితే రఘురామకృష్ణకి అయితే ఆ సీట్ అయితే అలాట్ చేయాలంటే క్లియర్గా తెలిసిపోతుంది. మరి ఇక్కడ మోసం చేసింది ఎవరంటే ఒక రకంగా చెప్పాలంటే నా ఉద్దేశ ప్రకారం చంద్రబాబు నాయుడే అనుకుంటాను. ఎందుకంటే ఇన్ని రోజులు అతను వాడుకున్నారు, జగన్మోహన్ రెడ్డిని తిడుతుంటే లైవ్లు ఇప్పించారు, అలానే అతను సపోర్ట్ చేశారు, అతను వెనకుండి పేపర్లో రాశారు, అన్నీ చేశారు. కాబట్టి రోజు లైవ్లు, ఎందుకంటే అతను లైవ్లు ఇచ్చింది ఒకే ఒకరు ఈనాడు ఆంధ్రజ్యోతి తప్ప వేరే వాళ్ళు ఎవరు ఇవ్వలేదు. ఆంధ్రజ్యోతి పేపరే ఇచ్చింది, అలానే ఈటీవీ అయితే లైవ్ ఇచ్చింది తప్ప మిగతా ఏ ఛానల్స్ కూడా అయితే లైవ్ ఇవ్వలేదు. అతను మాట్లాడినప్పుడు అయితే సాక్షి అయితే తెలిసిందే, అతనైతే అసలు ఇవ్వదు. కాబట్టి ఇది ఓవరాల్గా అతనైతే మరి అతని ఆవేదన అయితే జగన్మోహన్ రెడ్డి సీటు రాకుండా చేశాడని చెప్తున్నాడు. ఇంకొక పేరు బీజేపీ నుంచి అయితే సోము వీర్రాజు కూడా అతను కూడా సీట్ ఆపాడని తెలుస్తుంది. అతను వైసీపీ కోవట్టుగా చూసి అతను కూడా ఆపాడని తెలుస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి నా ఓటమిని ఒప్పుకుంటున్నాను అని అతనైతే బహిర్గతంగా అయితే చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి నా పైన గెలిచాడు, ఇంకా పైన చూపిస్తాను ఫ్యూచర్లో అయితే అతను మాట్లాడడం చూస్తున్నాం. మరి అతని ఆవేదనలో మరి నిజ నిజాలు మరి సీట్ రావడానికి కారణం మరి టీడీపీ వైసీపీ అనేది మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా ఒపీనియన్ ప్రకారం అయితే టీడీపీ, ఎందుకంటే టీడీపీ ఇన్ని రోజులు వాడుకొని ఇప్పుడైతే, ఎందుకంటే టీడీపీ ఉన్న ఎంపీ సీట్లలో ఈ కనీసం నర్సాపురం నుంచి కాకపోయినా ఎక్కడి నుంచైనా సీట్ ఇవ్వచ్చు, అతనికి అలాట్ చేయొచ్చు ఆ ఏరియాలో తూర్పుగోదావరి పశ్చిమ గోదావరిలో. కానీ అక్కడైతే ఎలాంటి సీట్ అయితే అలాట్ చేయలేదు. కానీ బీజేపీ ఇస్తుంది అనుకున్నారు ఫైనల్ దాకా, కానీ బీజేపీ కూడా అలాట్ చేయలేదు. ఇప్పుడు ఆయనకు అర్థమై ఉంటుంది, ఎవరైనా వాడుకుంటారు తప్ప మనకు అవకాశం ఎవరనేది అర్థమై ఉంటుంది. కాబట్టి మరి ఫైనల్గా అయితే అతని సీటు ఖరారు కాలేదు. శ్రీనివాస్ వర్మకి అయితే సీటు కన్ఫర్మ్ అనేది తెలిసింది. ఇంకా పురంధేశ్వరి గారికి రాజమండ్రి ఎంపీ సీట్ అయితే రాబోతుంది. యాక్చువల్గా టీడీపీ సాలిడ్గా ఉన్న సీట్ అది. ఎందుకంటే పురంధేశ్వరి ఖచ్చితంగా గెలవాలని ఆ సీట్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. పురంధేశ్వరి గారి సహాయంతోనే బీజేపీ పొత్తులు కలిసినట్టు కొంతమంది భావిస్తున్నారు కాబట్టి ఆమెకైతే రాజమండ్రి సీటు సాలిడ్ సీట్ అయితే అతనికి ఇచ్చినట్టు తెలుస్తుంది. ఆమె అక్కడ నుంచి మ్యాక్సిమం 100% గెలిచేలా కనిపిస్తుంది ఎంపీ సీట్ అయితే. ఇది ఓవరాల్గా రఘురామకృష్ణ అయితే ఆత్మహత్య చేసుకున్నట్టే. ఇంకా
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.